వీక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెలలో ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో తెలుసుకోవడానికి ముందు మే నెలలో ఉండేటువంటి ముఖ్యమైన గ్రహాల తాలూకు స్థితిగతులను గనక పరిశీలన చేస్తే, మే నెల ఏడవ తారీఖున చాలా కాలంగా బుధుడు మీనరాశిలోనే సంచరిస్తూ ఉన్నారు. ఆయన తన యొక్క నీచక్షేత్రాన్ని వదిలిపెట్టి మేషరాశిలోకి ఆయన సంక్రమణం చేయబోతూ ఉన్నారు. అనగా ఏడవ తారీఖు మే బుధుడు అశ్విని నక్షత్రంలోకి మారుతారు, అంటే మేషరాశి సంచారం. అలాగే పదిహేనవ తారీఖు మే రెండు సంక్రమణాలు కనబడుతూ ఉన్నాయి. ఒకటి వృషభ సంక్రమణం, అనగా రవిగ్రహం వృషభ రాశిలోకి సంచారం చేస్తారు. తర్వాత పుష్కరాలు ప్రారంభమయ్యేటువంటి రోజు, అది ఎంత గొప్ప రోజు అంటే రవి సంక్రమణ పుణ్యకాలము మరియు గురుడు సంక్రమించేటువంటి పుణ్యకాలము పదిహేనవ తారీఖు నాడు చాలా గొప్ప రోజు. ఆ రోజునే రెండు గ్రహాలు మారుతూ ఉన్నాయి. గురుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నారు, రవి వృషభంలోకి ప్రవేశిస్తున్నారు. అలాగే మే నెల ఇరవై ఒకటవ తారీఖున రాహుకేతువుల యొక్క మార్పు, అనగా కుంభరాశిలోకి రాహు యొక్క మార్పు మరియు సింహరాశిలోకి కేతు యొక్క ప్రవేశం జరగబోతూ ఉన్నది. అలాగే మాసం చివరిలో బుధుడు మరలా మేషాన్ని వదిలిపెట్టి వృషభంలోకి వెళ్ళిపోతారు. మిగతా గ్రహాలన్నీ అనగా శనేశ్వరుడు, శుక్రుడు మీనరాశి యందు ఉన్నారు. అలాగే కుజుడు కర్కాటక రాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఈ మే నెల చాలా కీలకమైనటువంటి మాసం. దీర్ఘ సంచార గ్రహాలైనటువంటి గురుడు, రాహుకేతువులు ఏకకాలం ముందు ఒకే నెలలో, రవి గురులు అయితే ఒకే రోజు మారుతూ ఉన్నారు. ఆరు రోజుల వ్యవధిలో గురు రాహుకేతువులు మారుతూ ఉన్నారు. మరి ఈ గ్రహ సంపత్తిలో మే నెల అసలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారికి మే నెల సానుకూలమైనటువంటి ఫలితాలని ఇస్తూ ఉన్నది. లాభస్థానముందు ఉండేటువంటి శనేశ్వరుడు, లాభస్థానముందు ఉన్నటువంటి శుక్రగ్రహాలు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉండగా, ఈ మాసంలోనే జన్మగురుని యొక్క దోషం తొలగిపోతూ ఉన్నది. రెండవ స్థానమందు గురుని యొక్క స్థితి చాలా యోగ్యమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటారు. అలాగే దశమ కేంద్రంలోకి రాహు వెళ్ళడం చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి. దీనితో పాటుగా తృతీయ స్థానమందు కుజుని యొక్క సంచారం కూడా చాలా అత్యద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అయితే ప్రత్యేకించి ఈ నెలలో ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలు ఏవైనా ఉన్నాయి అంటే అది రవిగ్రహము, బుధగ్రహము. కేవలం రెండు గ్రహాల ప్రతికూలత మాత్రమే వృషభ రాశి మీద కనబడుతూ ఉన్నది. ఇది చాలా చిన్న విషయం. ఒక్కొక్కసారి రవిగ్రహం ప్రతికూలించడం వల్ల కొంత నీరసము, నిస్సత్వ, అలాగే కొంత ఆత్మస్థైర్యం లోపించడము, లేదా ప్రత్యేకించి వ్యయస్థానంలో రవి ఉన్నప్పుడు స్వస్థాన నాశనం చేయవ బంధురోగో ధనక్షయం అన్నది శాస్త్రం. కొన్ని కొన్ని సందర్భాల్లో ధనాన్ని నష్టపోతూ ఉండేటువంటి పరిస్థితులు, కొంత ఆర్థిక ఇబ్బందులు ఏమన్నా రవి వల్ల వస్తే రావచ్చు. కానీ మిగతా గ్రహాల తాలూకు శుభ ఫలితాల వల్ల రవిచ్చేటువంటి చెడు కూడా కొంతవరకు దాన్ని మిగతా గ్రహాలతోటి ఓవర్కమ్ చేయగలుగుతారు. ఉదాహరణకి వ్యయస్థానమందు ఉన్నటువంటి రవి ఖర్చును సూచిస్తే, తృతీయంలో ఉండేటువంటి కుజుడు సౌఖ్యాన్ని, ధనలాభాన్ని కలిగిస్తూ ఉంటారు. అంటే రవిచ్చే చెడు ఫలితాన్ని కుజుడు తీసేస్తారు. ఇంకా దానితో పాటుగా లాభస్థానమందు శనేశ్వరుడు ధనధాన్యాది వృద్ధించ అన్నారు. అంటే ఆర్థికంగా కొంత ఖర్చులున్నా దాన్ని మించినటువంటి ఆదాయం వల్ల ఆర్థిక లోటు అనేటువంటిది ఉండదు. ఇక బుధుడు బుద్ధికారకమైనటువంటి గ్రహం. అటు పన్నెండవ స్థానమందు జన్మరాశి యందు స్థితులై ఉండడం వల్ల కొంత బుద్ధి చాంచల్యాన్ని కలిగించినప్పటికీ దేవగురువైనటువంటి బృహస్పతి జన్మరాశిని వదిలిపెట్టి రెండవ స్థానానికి వెళ్ళినప్పుడు ఆయనే మేధస్సుకు కారణం కాబట్టి బుధుడిచ్చే చెడు ఫలితాలని గురుడు తీసేస్తాడు. అలాగే లాభస్థానమందు శని, శుక్రగ్రహాలు, దశమంలో రాహు, ఇవన్నీ కూడా చాలా అనుకూలమైనటువంటి గ్రహ సంపత్తులే. గోవాజి గజ సంఘానాం క్షీరాన్నాది సుభోజనం అన్నది శాస్త్రం. ఇక్కడ ఈ గ్రహ సంపత్తి ఏం చేస్తోంది? సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగేటువంటి విధంగాను, ఉద్యోగంలో ప్రమోషన్లు రావడానికి, లేదా ఆశించినటువంటి చోటికి ట్రాన్స్ఫర్లు కలగడానికి, సంతతి కలగడానికి, వివాహం జరగడానికి, లేదా ఏదైనా ఒక శుభ కార్యక్రమం జరపడానికి, ఇలా ఆనందదాయకమైనటువంటి విషయాలకి ఈ గ్రహస్థితి ఎక్కువగా ఉపయోగపడుతుంది. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించడానికి, వ్యాపారాభివృద్ధికి, విస్తరణకి, చదువుకునేటువంటి వారు చాలా కాలంగా చదివి ఇప్పుడు ఎగ్జామ్ రాస్తూ ఉండి, అంటే ఏదైనా లాంగ్ టర్మ్ కోచింగ్లు తీసుకుని పరీక్షలు రాసేటువంటి వారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటువంటి వారు, వీరందరికీ కూడా ఈ గ్రహస్థితి చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. అలాగే వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదలను సూచిస్తుంది. కుటుంబపరమైనటువంటి సంతోషానికి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. ఆర్థిక ఇబ్బందుల్ని అధిగమించి ఆరోగ్యపరమైనటువంటి సమస్యల్ని అధిగమించడానికి కూడా ఈ గ్రహస్థితి కారణమవుతుంది. కాబట్టి ఇక్కడ ఈ రవి బుధుల తాలూకు వ్యతిరేకత మే నెలలో ఉన్నప్పటికీ కూడా మిగతా గ్రహాలన్నీ కూడా వాటిని అధిగమించేలాగా, అంటే రెండు గ్రహాలు ఇచ్చేటువంటి దోషాన్ని తీసేసేటువంటి విధంగా ఫలితాలు ఇస్తూ ఉన్నారు. కాబట్టి మే నెలంతా కూడా వృషభ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలనే మనం చూడవచ్చును. ఇంకా ఈ రవి బుధుల తాలూకు వ్యతిరేకతలను కూడా తగ్గించుకోవడానికి ప్రత్యేకించి ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేస్తూ ముందుకు వెళ్ళడం, అలాగే ఆదివారం నాడు మద్యమాంసాలని భుజించకుండా, ప్రత్యేకించి తైల సంస్కారాలు అవి చేయకుండా, ఏదైనా సూర్యోపాసన లేదా ఆ రోజు మడిగా పరమాన్నం వండుకుని దాన్నే రోజంతా కూడా భుజిస్తూ ఉండడం, ఆవు పాలతోటి పరమేశ్వరుడికి అభిషేకం చేయడం, జిల్లేడు పువ్వులను మాలగా కట్టి శివునికి సమర్పించడం, ఇటువంటివి చేస్తూ ఉండడం, అలాగే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠిస్తూ ఉండడం, ఇటువంటి వాటి వల్ల కూడా ఈ మే నెలలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని ఈ రాశి వారు పొందగలుగుతారు. మే నెల పదిహేనవ తారీఖున దేవగురువైనటువంటి బృహస్పతి ప్రస్తుత వృషభ రాశి సంచారాన్ని వదిలిపెట్టి మృగశిర నక్షత్రం మూడవ పాదం మిథున రాశిలోకి, అనగా మిథున సంక్రమణం ఆయన చేయబోతూ ఉన్నారు.
ఈ సంక్రమణంలో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయి, అలాగే ప్రత్యేకించి ఈ గురుని యొక్క సంచారానికి సంబంధించినటువంటి సందేహాలు కొన్ని ఉంటాయి. ఉదాహరణకి మిథున రాశిలో గురుని యొక్క సంచారం ప్రారంభమైనప్పుడు సరస్వతీ నదీ పుష్కరాలు అనేటువంటివి వస్తాయి. అలాగే ఈ గురుడు ప్రత్యేకించి ప్రతి సంవత్సరం గురుర్ద్వాదశ మాసాని త్రింశన్మాసం శనేశ్చరః, గురువు పన్నెండు నెలల పాటు ఒక రాశి యందు సంచారం చేయాలి, చేస్తారు జనరల్ గా అయితే. అయితే సంవత్సరంలో ఏమవుతుంది, కొన్ని కొన్ని సందర్భాల్లో అతిచారగతే జీవౌ, గురునకు అతిచారము అనేటువంటి ఒక అవస్థ ఉంటుంది. అలాగే వక్రత్వము అనేటువంటి మరొక అవస్థ కూడా ఉంటుంది. అంటే సాధారణంగా గురుడు ప్రతి సంవత్సరంలోనూ కూడా రెండు రాసుల్లో సంచారాన్ని చేస్తారు. ఇదే గురువు ఒక సంవత్సర కాలంలో మూడు రాసుల్లోకి ప్రవేశం చేస్తే అది అరిష్ట యోగంగా చెప్పబడింది జ్యోతిష్ శాస్త్ర రీత్యా. సాధారణంగా ఏమవుతుంది అంటే ఒక తొమ్మిది నెలల పాటు రాశిలో ఉండి ముందు రాశిలోకి వెళ్ళి వక్రించి మళ్ళా వెనక్కి వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ గురుని యొక్క ఫలితాలు చెప్పేటప్పుడు ఏం చెప్తాము, సంవత్సర కాలం పాటు ఈ ఫలితమే ఉంటుంది అని చెప్తాం. శ్రోతలు ఏం చేయాలి అంటే ఇప్పుడు మిథున రాశిలో గురుని యొక్క సంచారం వల్ల ద్వాదశ రాశులకి ఫలితాలు మనం చెప్తూ ఉన్నాం. మధ్యలో అక్టోబర్ నెలలో గురుడు పునర్వసు నాలుగో పాదంలోకి వెళతారంటే కర్కాటక రాశిలోకి వెళ్ళి మళ్ళా డిసెంబర్ నెలలో మిథున రాశిలోకి వస్తారంటే మరలా బ్యాక్ వస్తారు. ఆ రెండు నెలలు మినహాయించి మిగతా పది నెలలకి ఈ ఫలితం అనేటువంటిది అన్వయం అవుతుంది. కాబట్టి ఆల్మోస్ట్ సంవత్సరం పాటు కూడా గురుడిచ్చేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి విషయాన్ని మనం చాలా క్లుప్తంగా ఈ వీడియో ద్వారా తెలుసుకొనవచ్చును. అలాగే గురుని యొక్క కారకత్వాలు కొన్ని ఉంటాయి. యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాది కారకో గురువు. దేవగురువైన బృహస్పతి సంతానానికి కారకుడు, వాహనానికి కారకులు ఆయన. అలాగే గృహానికి భూమికి సంబంధించినటువంటి కట్టుబడులకి వాటికి కూడా కారకులు, యజ్ఞయాగాది క్రతువులకి కారకులు, తీర్థయాత్రలకి దైవ దర్శనాలకి వీటికి కారకులు. ఒక్క గురుడు జాతకంలో గోచార రీత్యా బలంగా ఉంటే, జాతకంలో బలం తక్కువగా ఉన్నా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో గోచార గురుడు చాలా వరకు కాపాడతారు. కాబట్టి ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. గురు బలం లేదు గోచారంలో అంటే ఆ సంవత్సరం అంతా అదృష్టం ఉండదు, దైవ బలం ఉండదు, ఏ పని చేసినా కలిసి రాదు అనేటువంటి విషయాలు ఉంటాయి. కాబట్టి ప్రతి రాశికి ఈ ఫలితాన్ని మనం అన్వయం చేసుకుంటూ వెళదాం. ఈ గురుని యొక్క మార్పు.